దేవుని పరిశుద్ధ నామమున మీకందరికీ శుభములు కలుగుగాక. ఈ దిన వాక్యము యోహాను సువార్త పద్నాలుగు ఆరు మనము ధ్యానిస్తున్నాము. యేసయ్య అంటున్నాడు, నేనే జీవమును అంటున్నాడు. మరి మనము ఆది కాండంలో మనం చూసినప్పుడు మరి ఆదామును మట్టి నుండి తీసి మట్టి బొమ్మగా చేసి ఆయన జీవవాయువును దేవుడు మరి ఆదాము నాసిక రంధ్రంలో ఊదినప్పుడు ఆయన జీవము కలిగిన వాడాయన. ప్రతి వ్యక్తి, ప్రతి జీవి కూడా, అంటే మనుషుడు, వారిలో దేవుని యొక్క జీవవాయువు, జీవాత్మ మనలో ఉన్నది. మరి యేసు అంటున్నాడు, నేనే జీవమును. మనము ఎన్ని కలిగి ఉన్నప్పటికీ, ఎంత పెద్ద పేరు, హోదా, డబ్బు, ఇల్లు, వాకిలి, అన్నీ పెద్ద కుటుంబము, రాజ్యము ఏది కలిగి ఉన్నప్పుడు మనలో జీవము లేకుంటే మరి అది ఏ అంత వ్యర్థమే. మనము ఎంత దాచుకున్న వ్యర్థమే. ఎందుకంటే ప్రాణమే లేకపోతే మనము తినలేము, శ్వాస తీసుకోలేము. ఈ యొక్క మరణము మరి అంటే ఈ జీవము వెళ్ళిపోతుందంటే ప్రతి వ్యక్తికి కూడా ఒక విధమైనటువంటి భయము అనేది వస్తూ ఉంటుంది. ఎందుకంటే పుట్టినప్పటి నుండి మ్యాన్ is social animal అన్నట్టుగా మరి తల్లిదండ్రులను చూస్తాడు, కుటుంబాన్ని చూస్తాడు, ఫ్రెండ్స్, రిలేటివ్స్, ఎప్పుడు కూడా ఎవరో ఒకరు మరి ఆయన వెంబడి ఉంటూ ఉంటారు. మరి అందరిని విడిచి, ఆయన సంపాదించినదంతా విడిచి మరి తెలియనటువంటి లోకానికి ఒక మృత్యువుగా, జీవం లేని వారిగా వెళ్ళిపోవాలి అంటే అది చాలా మరి భయపడతారు. మరణం అంటే భయపడతారు. మరి కొంతమందికి ఇది విడుదల అనుకుంటారు. భయంకరమైన రోగాలతో మరి కష్టాలతో ఉన్నటువంటి వారు అది ప్రాణం పోట, అది శరీరంతో ఎండ్ అయిపోతుంటే అది ఒక విడుదల అనుకుంటారు. కానీ మరి రెండు రకాల మరి జీవములు మనలో ఉన్నట్టు మనం చూస్తున్నాం. శరీరంలో మరి ప్రాణము, ఈ యొక్క ప్రాణము పోయిన తర్వాత శరీరము నిర్జీవము. కానీ మరి ఇంకొక ప్రాణము ఆత్మ. ఆత్మకు అంతం లేదు, ఆత్మకు మరణము లేదు. ఆత్మ సూచించేటటువంటి విషయాలలో మరి ఈ యొక్క ఆత్మ దేవుని నుండి వచ్చింది కాబట్టి దేవుని యొద్దకు వెళ్తుంది. మరి ఈ లోకంలో మరి మనము ప్రాణం కలిగి జీవిస్తున్నాము, దేవుని కొరకు జీవిస్తున్నాము, మరి దేవుని ఆత్మతో జీవిస్తున్నామా? మరి చాలాసార్లు మనం భయం కూడా పడుతూ ఉంటాం, ఎట్లా జీవించాలి ప్రభా, మరి ఎన్ని కష్టాలు, ఇంత పెద్ద రోగము, ఎన్ని అపాయాలు, ఎంతమంది శత్రువులు, ఈ లోకంలో ఎలాగో జీవించాలి ప్రభా అని మనము సతమతమైపోతూ ఉంటాం. కానీ మరి దేవుడు అంటున్నాడు, నేను జీవిస్తున్నాను కదా, నీవును కూడా జీవించదు. మరి మనము ప్రార్థించే దేవుడు జీవము కలిగినటువంటి దేవుడు, మరి సృష్టి యావత్తు మీద అధికారం కలిగినటువంటి దేవుడు. మనం ఎక్కడో వెళ్ళి మరి మన ప్రాణాలను అర్పించుకోవాల్సిన అవసరత లేదు. మనము మన యొక్క హృదయంలోనికి ప్రభువుని స్వీకరించినప్పుడు ఆయన జీవము జీవాత్మ మనలో ఉంటుంది. మరి మనము ఆయన ఆత్మలో మనం జీవిస్తూ ఉంటాం. మరణ భయం తీసివేశాడు. మరి మనుషులందరికీ ఒక క్వశ్చన్ మార్క్, మరి నేను మరణిస్తే నేను ఎక్కడికి వెళ్తాను, నేనేమైపోతాను అనే ఒక దిగులు మనుషులను పట్టి పీడించినప్పుడు మరి ఆ మరణ భయం కూడా, అంటే మనుషులు కొని తెచ్చుకున్న ఆ యొక్క మరణం, మరి ఆదాము హవ్వ తెచ్చుకున్నటువంటి ఆ యొక్క పాపం ద్వారా, ఆ యొక్క అవిధేయత ద్వారా తెచ్చుకున్నటువంటి పాపము, శాపము, దానితో మనము మనుషులమందరము కూడా రోగాలతోటి, బాధలతో, దుఃఖముతో, ఎడబాటుతో, మరణము ఇవన్నిటిని కూడా అనుభవిస్తూ అసలు చాలా మనను మనము లేవనెత్తుకోలేని స్థితిలో ఉన్నప్పుడు యేసుక్రీస్తు మరి మన స్థితిని గమనించి దేవుడే మనుష్య రూపంగా వచ్చి మరి మన కొరకు ఈ లోకంలో thirty three and half years జీవించి తన ప్రాణాన్ని మన కొరకు పెట్టాడు. మన ఫైన్ ఆయన కట్టాడు. దానిని బట్టి దేవుడు మరి ఆయన మరణ భయం తొలగించాడు. ఆయన మృత్యుంజయుడు, ఆయన చనిపోయి తిరిగి లేచాడు. మరణంపై విజయం పొందిన దేవుడు యేసయ్య. మరి మనం ఎల్లప్పుడూ కూడా ప్రభువునందు జీవించాలి, ఎప్పుడు కూడా మనము చనిపోకుండా ఉండాలి అనుకునేటటువంటి వారికి శుభవార్త యేసు. ఆయన జీవిస్తున్నాడు, మనం కూడా జీవిస్తాము. మనకు మరణ భయం తీసివేశాడు.
మనలో ఉన్న దిగులు తీసివేశాడు. ఈ లోకంలో ఉన్నంత మట్టుకి ఈ యొక్క శరీరంలో బాధపడినప్పటికీ పరలోకంలో నిత్య రాజ్యంలో జీవము కలిగి ప్రాణము కలిగి దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ అక్కడ ఎటువంటి పనులు, ఎటువంటి రోగాలు, కష్టాలు ఏమీ లేకుండా సురక్షితంగా దేవుని సన్నిధిలో సంతోషంగా ఉండుటకు దేవుడు తన ప్రాణాన్ని మన కొరకు మరి ఒక్కటే ఒక్కసారి అర్పించిన బలి ద్వారా మనము మరి జీవింపజేయుచున్నాడు. ఎవరైతే ప్రభువు నందు విశ్వాసం ఉంచుతారో వారు చనిపోయినను తిరిగి లేచెదరు. మరి మరి క్రీస్తును నమ్మినటువంటి వారికి ఉన్నటువంటి ఒక బలమైనటువంటి విశ్వాసం ఆయన చేసి చూపించాడు. చనిపోయాడు, తిరిగి లేచాడు, పరలోకంలో ఆయన ఎక్కిపోయాడు, మరలా మన కొరకు వస్తాడు. ఇది యొక్క విశ్వాసం.